ప్రతి మనిషి జీవితంలో పెళ్ళనేది ఒక మరుపురాని జ్ఞాపకం, జీవితాంతం పదిలపరుచుకునే ఒక అపురూపమైన వేడుక. కానీ దాంపత్య జీవితం అనేది సంతోషంగా సాగాలి అంటే మంచి పెళ్లి సంబంధం పైనే ఆధారపడి ఉంటుంది. వివాహ బంధం ద్వారా ఇంటిలోకి అడుగు పెట్టే వ్యక్తి మీదనే వైవాహిక జీవితం ఎంత సజావుగా సాగుతుందో తెలుస్తుంది. అందుకే ముందు తరాల వారు అనువైన పెళ్లి సంబంధం కోసం సంవత్సరాలైనా వేచి చూసేవారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే జ్యోతి మ్యాట్రిమోనీ ఉంది మనకి. ఈ వివాహ సంస్థ వచ్చాక ఎవరికి తగినంతలో వారికి అనువైన పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడంలో తల్లిదండ్రులకు శ్రమ లేకుండా చేస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. కానీ ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ కావడమే. మీకు ఎటువంటి గుణగణాలున్న అల్లుడు లేదా కోడలు కావాలో అటువంటి లక్షణాలు ఉన్న వారిని మీ నెట్టింటికి తీసుకొని వస్తుంది Jyothi matrimony. ఏపీ, తెలంగాణ, ఇండియా, విదేశాలలో ఉన్న తెలుగు వారికైనా అనుకూలమైన పెళ్లి సంబంధాలు చూడడంలో ఈ వివాహ సంస్థ రెండు పుష్కరాల అపారమైన అనుభవాన్ని పొందింది. ఇక లేట్ చేయకుండా ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ చూసేద్దాం. ఇంకో మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు గిరీష్, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ జూలై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు, హైట్ ఆరు ఫీట్, కలర్ చామన ఛాయ, వెయిట్ అరవై కిలోలు, ఎంబీబీఎస్ కోర్స్ చేసి వైజాగ్లో ప్రాక్టీస్ పెట్టారు. వీళ్ళ సొంతూరు గుంటూరు. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి గౌడ్స్. గిరీష్కి ఒక చెల్లెలు ఉన్నారు, తను చదువుకుంటుంది. గిరీష్ తండ్రి వచ్చేసి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు. వీళ్ళది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వైజాగ్ దగ్గరలో వీరికి యాభై ఎకరాల పొలం, రెండు బిల్డింగ్స్ ఉన్నాయి. ఇక గిరీష్కు డాక్టర్ చదువుకున్న అమ్మాయినే భార్యగా కోరుకుంటున్నారు. హాస్పిటల్ ఫీల్డ్ అయితే ఇద్దరికీ సౌకర్యంగా ఉంటుంది అని వారి ఆలోచన. క్యాస్ట్ పట్టింపులు లేవంట. జాబ్తో పాటు తన పేరెంట్స్ని కూడా బాగా చూసుకుంటే చాలంటున్నారు. చూశారు కదా గిరీష్ గారి ప్రొఫైల్. ఈ మ్యారేజ్ డీటెయిల్స్పై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి.